పూర్వం ఒక బాలుడు ఉండేవాడు. తాను చూడని ఏ వస్తువునైనా ఉందని నమ్మేవాడు కాదు. చివరికి గాలిని కూడా ఉందని నమ్మేవాడు కాదు. ఒకనాడు ఆ బాలుడి తండ్రి ఇలా చెట్టుకున్న ఆకులను చూపించి అవి ఎలా వీస్తున్నాయో చూడు అని చూపించాడు. అప్పుడు ఆ పిల్లవాడు, నాన్న నువ్వు నాకు చూపిస్తున్నది ఆకులనే, అక్కడ గాలి ఎక్కడ కనిపిస్తుంది అని అన్నాడు. అప్పుడు వెంటనే అతని తండ్రి వాడి ముక్కు నోరు మూసి ఒక నిమిషం పాటు పట్టుకున్నాడు. ఆ పిల్లవాడు ఎంతో ఇబ్బందితో తప్పించుకుందామని ప్రయత్నించాడు. ఒక నిమిషం దాకా పట్టుకొని వదిలేశాడు తండ్రి. దాని తర్వాత ఆ బాలుడు, నాన్న ఎందుకు ఇలా పట్టుకున్నావు, నాకు గాలి ఆడలేదు అని అన్నాడు. అప్పుడు తండ్రి ఎంతో తెలివిగా, నీవు గాలి లేదన్నావు కదా, ముక్కు నోరు మూసివేస్తే ఏమైందని ప్రశ్నించాడు. దాని తర్వాత ఆ పిల్లవాడు గాలి ఉందని అంగీకరించక తప్పలేదు. అలాగే కనబడకపోతే లేదని కాదు, గాలి వలె భగవంతుడు కూడా మనకి కనిపించడు. మనం లేదని అంటామా? అనం కదా. ఈ విశ్వానికి సృష్టి స్థితి లయా కారకుడు ఆయననే. ఈ కథని శృంగేరి జగద్గురువులైన శ్రీ శ్రీ అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు అనుగ్రహించారు. స్వస్తి.